మొన్న జరిగిన కెప్టెన్సీ టాస్క్లో అంతకుముందు ఏమంటే వాటర్ టాస్క్ కావచ్చు, గ్లాసుల టాస్క్ కావచ్చు, చాలా టాస్కుల్లో తనూజ, కళ్యాణ్ వీళ్ళిద్దరు ఒక జట్టుగా ఆడారు కాబట్టి తనూజ చాలా హెల్ప్ చేసిందనమాట, సపోర్ట్ చేసింది. తను సేఫ్ జోన్లోకి వెళ్ళకుండా డేంజర్ జోన్లో తను ఉండి కళ్యాణ్ సేఫ్ జోన్లో పెట్టింది తనూజ. అలాంటిది కళ్యాణ్ మొన్న కెప్టెన్సీలో తనూజకి సపోర్ట్ చేయకుండా శ్రీజకి సపోర్ట్ చేశాడు. ఈ విషయంలో ప్రతి ఒక్కరికి కోపం వచ్చిందనమాట. అక్కడ కూడా కళ్యాణ్ సెల్ఫిష్గానే ఆలోచించాడనమాట. ఎక్కడ తనూజాని చేస్తే లాస్ట్ విన్నర్ దాకా ఛాన్స్ ఉంటుందో ఏమోనని చెప్పేసి నేను శ్రీజకి సపోర్ట్ చేస్తాను, నేను తనూజాకి అయితే సపోర్ట్ చెయ్యను అని చెప్పేసేసి తనలో ఉన్న స్వార్థాన్ని అయితే చూపించాడనమాట కళ్యాణ్. ఆ విషయం తెలియక ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేస్తుందండి తనూజ. చెప్పాలి అంటే కెప్టెన్సీలో సపోర్ట్ చేస్తూనే ఉంది, తనకు తగ్గ సాయం చేస్తూనే ఉందన్నమాట.